అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 4:15 అయింది. క్యాంటీన్ దగ్గరున్న చిన్న చిన్న గుడిసెల్లాంటి వాటి సమీపంలో ఉన్న బెంచుపై కూర్చుని ఏదో బుక్ చదువుతున్న మనోజ్ఞ ఆ మాటలకి తలెత్తి చూసింది. ఆ మాటలన్నది ఆమె ప్రాణ స్నేహితురాలు వత్సల. అయితే ఏంటట, 4:15 అయింది, 4:30 అవుతుంది, ఆ తర్వాత 5 కూడా అవుతుంది అంది మనోజ్ఞ పుస్తకంలోంచి తల బయటకు తీయకుండానే. వత్సల ఆమె కేసి ఆశ్చర్యంగా చూసింది. నీకు టెన్షన్గా లేదు? అడిగింది తన ఆశ్చర్యాన్ని తనలోనే అణుచుకునే ప్రయత్నం చేస్తూ. టెన్షనా? దేనికి? చిరునవ్వుతో ప్రశ్నించింది మనోజ్ఞ. వత్సలకి చిరాకు పుట్టింది. ఓ పక్క కొంప మునగపోతుంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్న వీరో చక్రవర్తిలా అలా పుస్తక పఠనం కావించడమే కాకుండా టెన్షన్ దేనికి అంటూ చిద్విలాసంగా నవ్వేంటి మధ్యలో? నిజంగా దేనికో ఆమెకు గుర్తులేదా? లేక మర్చిపోయినట్లు నటిస్తుందా? వత్సల మనోభావాలతో పనిలేనట్లుగా తదేక దీక్షతో పుస్తకం చదువుతుంది మనోజ్ఞ. మంచినీళ్లు గుటక వేస్తే కనబడేంత పారదర్శకమైన పచ్చని కాంతులీనే చర్మం, విశాలమైన పెద్ద కళ్లలో కొట్టొచ్చినట్లుగా ప్రతిఫలిస్తున్న ఆత్మవిశ్వాసం, గులాబీ రేకుల్లాంటి మృదువైన పలుచని పెదవుల మాటు నుండి తొంగి చూస్తున్న చిరుదరహాసం వెరిసి ఒక నిశ్చల చిత్రంలా కూర్చుని ఉంది మనోజ్ఞ. నీకు గుర్తుందో లేదోనన్నది నాకు అనవసరం. ఒకవేళ మర్చిపోయావని అనుకున్నా ఒక ఫ్రెండ్గా దాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత నాకుంది. సరిగ్గా 5 గంటలకి. వత్సల మాటలను మధ్యలోనే అడ్డుకుంది మనోజ్ఞ. నాకు గుర్తుంది. మరింత సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ గుర్తుందా? మరి ఇంత నిబ్బరంగా అంది వత్సల తన నయనాలను మరింత పెద్దవిగా చేసి చూస్తూ. నిబ్బరంగా ఉండకపోతే మళ్ళీ అంది మనోజ్ఞ. ఆమె పలుకుల్లో ఏదో ధీమా, ఇంకేదో ధైర్యం. ఇంతటి ఉద్విగ్నపూరిత వాతావరణంలో కూడా తొనక్కుండా ఉందంటే ఏమిటి దీని మొండి ధైర్యం? మరోసారి విస్తుపోయింది వత్సల. ఆమె అలా ఆలోచనలో మునిగి ఉండగానే బుక్స్ అన్నీ సర్దుకుని లేచి నిలబడుతూ పద అంది మనోజ్ఞ తన సెల్ ఫోన్లో టైం చూసుకుంటూ. ఎక్కడికి? అయోమయంగా చూసింది వత్సల. ఇంతసేపు టైం అయింది అంటూ నా బుర్ర తినేసి ఇప్పుడు ఎక్కడికి అంటావేంటి? నవ్వింది మనోజ్ఞ మనోజ్ఞంగా. ఆమె కుడి బుగ్గ మీద మనోహరమైన సొట్ట ప్రత్యక్షమైంది నేనున్నానంటూ. అది ఆమెకు మరింత అందాన్ని ఆపాదించింది. నువ్వు నాకు అర్థం కావు వత్సల అంది నిట్టూరుస్తూ. ఇద్దరి అడుగులు ఫిజిక్స్ ల్యాబ్ వైపుగా సాగాయి. కాలేజీ క్యాంపస్లో అక్కడక్కడా నాటిన వృక్షాలు వాతావరణాన్ని చల్లబరుస్తున్నాయి. సాయంకాలపు నీరెండలో పొడవాటి అశోక చెట్లు మరింత పొడవుగా నీడలు దేలి కనిపిస్తున్నాయి. అస్తమిస్తున్న ఇనబింజపు నారింజ కాంతులు తలుకులీనే మనోజ్ఞ పసిడి వదనంపై పడి వింతగా పరావర్తనం చెందుతున్నాయి. ఏం చేయబోతున్నావు? చెప్పేస్తావా? అడిగింది వత్సల కుతూహలంగా. ఏమిటది? ఏమీ తెలియనట్లుగా మాట్లాడకు ఉక్రోషంగా అంది వత్సల. అవును కదా, తినబోతూ రుచెందుకు? Wait and see. ఈసారి మనోజ్ఞ స్వరంలో గాంభీర్యం చోటు చేసుకుంది.
నిన్నర్థం చేసుకోవడం చాలా కష్టం మళ్ళీ నిట్టూర్చింది వత్సల. సమాధానంగా నవ్వింది మనోజ్ఞ తనదైన శైలిలో. వాళ్ళు ఫిజిక్స్ ల్యాబ్ దగ్గరకు చేరుకునేసరికే కాలేజీలో ఉన్న మొత్తం విద్యార్థులందరూ అక్కడ గుమిగూడి ఉన్నారు. లెక్చరర్స్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ ఆతృతతో చూడసాగారు. మీడియా వాళ్లకు ఎలా తెలిసిపోయిందో గాని అన్ని రకాల ఛానల్స్కు చెందిన విలేకరులతో ఆ ప్రాంతం హడావిడిగా ఉంది. ఇంతకీ ఈ కౌశిక్ మీదకెందుకెక్కినట్లో శంక వెలిబుచ్చాడో సందేహరావు. ఏమో మనకేం తెలుస్తుంది? ఎంత అడిగినా అతగాడు చెప్పడం లేదుగా. రావాల్సిన వ్యక్తి రాగానే తన డిమాండ్స్ ఏమిటో చెప్తానని అన్నాడుగా అనుమాన నివృత్తి చేశాడింకో వ్యక్తి కృష్ణ పరమాత్ముడు లెవెల్లో. మీడియా ప్రతినిధులు అప్పటికే తమ బుర్రలకి పనిచెప్పి దొరికిన వాడినల్లా పట్టుకుని కారణాలు వెలికితీసే పనిలో పడ్డారు. మనోజ్ఞ అక్కడకు చేరుకోగానే ఫిజిక్స్ ల్యాబ్పై మేడ మీదున్న పిట్టగోడకి కాలానించి నిలబడిన సదరు కౌశిక్ ముఖంలో వెలుగు నిండింది. తన మెడలో ఉన్న విజిల్ తీసి గట్టిగా ఊది అందరి దృష్టిని తన వైపుకి ఆకర్షింపజేసుకున్నాడు. ఇందాకటి నుండి మీ అందరికీ చాలా డౌట్గా ఉండి ఉంటుంది, నేను ఎందుకు ఇక్కడ నిలబడ్డానా అని. నేను ఎదురు చూస్తున్న వ్యక్తి రానే వచ్చింది. ఇక మీరు ఈగర్గా వెయిట్ చేయనవసరం లేదు. నేను అడిగిన దానికి ఆ వ్యక్తి అంగీకరించిందా సరే సరి, లేకపోతే మీ అందరూ చూస్తుండగానే నేను ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాను గట్టిగా అరిచి చెప్పాడు కౌశిక్. ఉలిక్కిపడి చూశారందరూ. అతడి ఆంతర్యం అందరికీ చూచాయిగా అర్థమవుతూనే ఉంది. కానీ అతడు ప్రస్తావించిన ఆ వ్యక్తి ఎవరో మాత్రం బోధపడటం లేదు. అక్కడున్న అమ్మాయిలందరి ముఖాల్లోకి పరిశీలనగా చూడడం మొదలెట్టారు జనాలంతా. అక్కడే ఉన్న ఓ టీవీ ఛానల్ విలేకరి చేతిలో ఉన్న హ్యాండ్ మైక్ అందుకుంటూ, ఏంటి కౌశిక్, ఎవరిని ఏమడగబోతున్నావు? మాకంతా గందరగోళంగా ఉంది. దయచేసి కిందకి దిగిరా, అన్నీ వివరంగా మాట్లాడుకుందాం అనునయంగా పిలిచాడు ఫిజిక్స్ లెక్చరర్ పరంధాం. అదేం కుదరదు సార్, నేను అనుకున్నది నెరవేరితేనే కిందకి దిగి వచ్చేది, లేకపోతే చెప్పను, చేసి చూపిస్తాను చూపుడు వేలు పెట్టి బెదిరించాడు కౌశిక్. కొందరికి భగవంతుడు కంచుకంఠం ఇస్తాడు. వారి స్వరం కంగుమని మోగుతూ అందరినీ ఆకట్టుకుంటుంది. కౌశిక్ సంగతి అంతే. చేతిలో ఏ మైకు లేకపోయినా రెండంతస్తుల మేడపై నుంచి కూడా అంతమంది జనం గోల చేస్తున్నా సరే అతడి స్వరం స్పష్టంగా గట్టిగా వినిపిస్తుంది. వద్దు బాబు, తొందరపడకు. ఇంతకీ నీకేం కావాలి? నువ్వెదురు చూస్తున్న వ్యక్తి వచ్చిందా లేదా? అడిగాడు సందేహరావు. వచ్చింది చెప్పాడు కౌశిక్. వచ్చిందా? ఎవరు నాయనా? త్వరగా చెప్పు. ఉత్కంఠను భరించలేని జనాలు గొగ్గోలు పెట్టసాగారు. ఆమె వేరెవరో కాదు, మన కాలేజీలోనే చదువుతున్న మిస్ మనోజ్ఞ గట్టిగా అరిచి చెప్పాడు కౌశిక్. మరుక్షణం మీడియాతో సహా అందరి చూపులు మనోజ్ఞ వైపు తిరిగాయి. అందరూ ఏదో దోషిని చూస్తున్నట్లుగా ఆమెనే చూడసాగారు. మనోజ్ఞ మాత్రం సముద్ర కెరటాలు ఢీకొన్న చెక్కు చెదరకుండా నిశ్చలంగా ఉన్న తీరం వద్ద బండరాయిలా అవలేశమైనా చలించక నిలబడి ఉంది. నీకు 2 రోజులు టైం ఇచ్చాను మనోజ్ఞ. ఈరోజు సాయంత్రంలోగా నాకు I love you చెప్పకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతానని నీకు వార్నింగ్ కూడా ఇచ్చాను. కానీ నువ్వదేమీ పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడైనా నాకు I love you చెప్తావా లేదా? లేకపోతే నన్ను చావమంటావా? సీరియస్గా మనోజ్ఞని చూస్తూ ప్రశ్నించాడు. మనోజ్ఞ అతని మాటలకు బదులియ్యలేదు. ఇంతసేపటి ఉత్కంఠకు తెరపడినా ఆమె ఏం చెప్పబోతుందోనన్న ఉద్విగ్నత నెలకొంది అందరి మనసుల్లో. పోలీసులకు కూడా విషయం తెలిసిపోయింది కాబోలు. వాళ్ళు వచ్చి చేరారు.
కౌశిక్ చేత ఆత్మహత్యా యత్నాన్ని మాన్పించేందుకు వాళ్ళు కూడా ప్రయత్నం చేయసాగారు. వాళ్ళు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నింటినీ గమనించిన కౌశిక్ అవన్నీ మానుకోమని వాళ్ళని హెచ్చరించాడు. మిస్టర్ కౌశిక్, నువ్వు నీ ప్రయత్నం మానుకోకపోతే మా పని మేము చేసుకుంటాము. ఆత్మహత్య మహాపాపం, అతిపెద్ద నేరం కూడాను. నిన్ను రక్షించి ఆపై నీ మీద కేసు బుక్ చేసి నిన్ను జైల్లో పెడతాము కింద నుండి ఎస్ఐ అన్నాడు తీవ్రమైన స్వరంతో. ఆ బెదిరింపులకి జడిసే రకం కాదు కౌశిక్. నిర్లక్ష్యంగా ఎస్ఐ వైపు చూసి తల తిప్పుకున్నాడు. అతడి తెగింపు తెలుసుకున్న ఎస్ఐ నిస్సహాయంగా చూస్తుండిపోయాడు. మీడియా వాళ్ళు తమ కెమెరాలను ఆమె వైపే ఫోకస్ చేసి ఉంచారు. కానీ ఆమె మౌనంగా నిలబడిపోవడంతో అలా ఉత్సుకతగా ఆమె స్పందన కోసం ఎదురుచూడసాగారు. నీ మౌనం సమాధానం కాదు మనోజ్ఞ, వెంటనే నీ సమాధానం కావాలి నాకు. నువ్వు ఏ విషయం చెప్పకపోతే నో, నేనిక ఏమీ చెప్పను, చేసి చూపిస్తాను మొండిగా అన్నాడు కౌశిక్. త్వరగా చెప్పేయమ్మా, లేకపోతే అతడు అన్నంత పని చేసేలా ఉన్నాడు అన్నాడు పరంధాం కంగారుగా పైకి చూస్తూ. ఏంటండి త్వరగా చెప్పేది, నాకు కూడా ఇష్టం ఉండాలి కదా పెదవి విప్పింది మనోజ్ఞ ఎట్టకేలకు. మరెలాగమ్మా, నువ్వు చెప్పకపోతే అతడు చచ్చిపోతానని అంటున్నాడుగా, దానికి నేను బాధ్యురాలనెలా అవుతాను సార్? నేనే అతన్ని దూకమనలేదే మెల్లగా అంది మనోజ్ఞ. కావచ్చమ్మా, కానీ నీ మీద ప్రేమతో అతడు దూకి ఆత్మహత్య చేసుకుంటే ఆ పాపం నీదే కదమ్మా. కుర్రాడు చూడ్డానికి బాగానే ఉన్నాడు, తెలివైనవాడు, ఇంకేంటి నీకు అభ్యంతరం ప్రశ్నించాడు పరంధాం. మనోజ్ఞ తీక్షణంగా చూసింది ఆయన వైపు. ఆ చూపుల్లోని తీవ్రతకి తట్టుకోలేనట్లుగా తలదించుకున్నారు పరంధాం. ఒక లెక్చరర్గా మీ విద్యార్థినికి మీరిచ్చే సలహా ఇదేనా సార్? ఇదే నా స్థానంలో మీ కూతురే ఉంటే మీరిలాగే ప్రోత్సహించేవారా? ఒక ఆడపిల్ల ఒక అబ్బాయిని ఇష్టపడటానికి మీరు చెప్పిన క్వాలిటీస్ సరిపోతాయని మీరు భావిస్తున్నారా? మనోజ్ఞ సూటి ప్రశ్న పరంధాం మదిని తాకి కలవరపెట్టింది. వెంటనే అదే కాలేజీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న తన కూతురి వైపు దృష్టి మళ్ళింది. అక్కడున్న జనంలో ఆమె కూడా ఉండటంతో మరి నోరు విప్పకుండా మిన్నకున్నాడు. ఏమిటి మీలో మీరే డిస్కస్ చేసుకుంటున్నారు? మనోజ్ఞ, ఇంకొక 10 నిమిషాలు టైం ఇస్తున్నాను, త్వరగా I love you చెప్పు అసహనంగా అరిచాడు కౌశిక్. మనోజ్ఞ ఎటువంటి తడబాటికి లోనవ్వలేదు. ప్లీజ్ కౌశిక్, నువ్వు ముందు కిందకి దిగిరా, అన్నీ వివరంగా మాట్లాడుకుందాం అంది అభ్యర్థనగా. అదేం కుదరదు, ముందు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, అప్పుడే కిందకి దిగొస్తాను పంతంగా అరిచాడు కౌశిక్. మరీ బతిమాలలేదు మనోజ్ఞ. చేతిలోని సెల్లో మరోసారి టైం చూసుకుంది. 5 కావడానికి ఇంకా 5 నిమిషాలుంది. అందరూ ఒకటే టెన్షన్తో ఆమె వైపు చూస్తున్నారు. ఒక నిమిషం పాటు చిన్నపాటి ఇబ్బంది ఫీల్ అయింది మనోజ్ఞ. అంతలోనే సర్దుకుని మామూలుగా అయింది. కౌశిక్ పంతం పట్టుదల చూస్తే ఒక పక్క కోపంగాను మరొక పక్క జాలిగాను అనిపిస్తుంది. ఎందుకే అబ్బాయిలింత మూర్ఖంగా ఆలోచిస్తారు? బతిమాలో బెదిరించో అమ్మాయి ప్రేమను పొందాలని ఎందుకింతలా తపిస్తారు? వాళ్ళకి తెలియదు బెదిరింపులకు బతిమాలటాలకు ఎదుటి మనిషి హృదయంలో ప్రేమ జనించదని. అది ఒక అవ్యక్తమైన అమరమైన మధురానుభూతి. ఒక మనిషి మదిలో ఎవరిని చూస్తే ప్రేమ ఉదయిస్తుందో చెప్పడం చాలా కష్టమైన పని. దానికి కారణం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఏ లాజిక్లకు రీజన్లకు అందని అపురూప భావనే ప్రేమ. దాన్ని ఇలా చీప్ ట్రిక్స్ ప్లే చేసో బ్లాక్మెయిల్ చేసో పొందాలనుకోవడం నిజంగా ఎంతో దౌర్భాగ్యం.
మనోజ్ఞ ఇలా ఆలోచనలో మునిగి ఉండగానే కాలేజీ గేటు ముందు ఆటో ఆగింది. అందులోంచి ఓ నడి వయసు పురుషుడు, అతడికన్నా కాస్త చిన్నగా ఉన్న ఓ మహిళ, ఓ 16 ఏళ్ల అమ్మాయి దిగారు. గుమిగూడి ఉన్న జనాలందర్నీ తోసుకుంటూ ముందుకు చేరారు ముగ్గురు. వాళ్ళని చూడగానే మనోజ్ఞ ముఖం వికసించింది. కౌశిక్ తనని ప్రేమించమని వెంటపడి వేధిస్తుంటే ఏం చేయాలో తోచలేదు. పైపెచ్చు చచ్చిపోతానని బెదిరించడం కూడా మొదలెట్టాక కాళ్ళు చేతులు ఆడలేదు ఆమెకి. అతడు బెదిరిస్తున్నాడని జడిసిపోయి హృదయంలో లేని ప్రేమభావాన్ని ప్రకటించి ఆత్మవంచన చేసుకోవడం ఆమెకు నచ్చని పని. అలా చేసి తన వ్యక్తిత్వాన్ని చంపుకోదలుచుకోలేదు మనోజ్ఞ. కానీ అదే సమయంలో చూస్తూ చూస్తూ తన కోసం ఓ నిండు ప్రాణం బలి కావడం కూడా సహించలేకపోతుంది. సున్నితమైన ఆమె హృదయం గాల్లో స్వేచ్ఛగా విహరించే సీతాకోక చిలక రెక్కలు తెగి ఎగరలేకపోవడమనే దృశ్యాన్ని ఊహించుకుంటేనే గుండె కకావికలమైపోతుంది ఆమెకి. అలాంటిది ఒక నిండు జీవితం ఇలా బలవంతంగా ముగించుకుంటుంటే ఎలా భరించగలదు? పొద్దుటి వరకు ఏం చేయాలో, ఏమని బదులియ్యాలో తోచలేదు మనోజ్ఞకి. మధ్యాహ్నం 2 గంటలప్పుడు వచ్చిందో మహత్తరమైన ఆలోచన. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.